Hi, I am Sesha veni Bhimireddy, invite to Happy Life. వనితల పలుకుల యందున ననమీష అమృతమున్నదటంచున్ జనులనుటే కాని లేదట కనుగొన నీయందు అమృతము కలదు పకోడీ అని వెనకటికి ఒక కవిగారు తనకిష్టమైన పకోడీని వర్ణించారండి. అంటే జనులు అంటూ ఉంటారు ఆడవాళ్ళ మాటల్లో అమృతం ఉన్నదని, లేదా దేవతల దగ్గర అమృతం ఉన్నదని, కానీ నిజంగా అక్కడ ఏమీ లేదు. మరి అమృతం ఎక్కడుంది అని వెతికితే నీలోనే ఉంది పకోడీ అని తనకిష్టమైన పకోడీని వర్ణించారండి. అదే నన్ను అడిగితే మాత్రం అమృతము మా అమ్మ వండిన పప్పులోనే ఉంది అని చెప్తానండి. నిజంగా అమ్మ పప్పు టమాటా చాలా బాగా వండుతారు. నేను అమ్మ దగ్గర నేర్చుకున్న సేమ్ ఆ ప్రాసెస్లో చేసినా కాడ ఆ టేస్ట్ రాదండి, మరి ఎందుకో తెలియదు. అందుకే ఇంక ఇవాళ నేను అమ్మ చేతే వండించి ఆ వీడియో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. తెలిసిన వంటే కదా అని ఈజీగా తీసుకోకండి. నాతో పాటు మీరు కూడా అమ్మ పాటించే చిట్కాలు ఏమిటో జాగ్రత్తగా గమనించండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేశారు. ఉల్లిపాయ చూడండి మన మీద కాస్త ఎక్కువే కట్ చేశారు. చింతపండు నానబెడుతున్నారు చూడండి, చింతపండు కూడా మన మీద కాస్త ఎక్కువే నానబెట్టారు. అమ్మ చేతులు వణుకుతున్నాయి గమనించారా? అంత హెల్త్ బాగోదండి, నేను అడిగానని నా కోసం చేస్తున్నారు. కందిపప్పును తీసుకుని దోరగా ఒక 2 నిమిషాల పాటు వేయించారు. కందిపప్పు కానీ పెసరపప్పు కానీ డైరెక్ట్గా వండేసుకునే కంటే అండి ముందు ఒక 2 నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం వాటర్ పోసి పప్పుని చేతులతో ఇలా పెసుకుతూ శుభ్రంగా ఒకసారి కడిగేశారు. ఇప్పుడు ఆ వాటర్ని శుభ్రంగా వంచేసుకున్న తర్వాత ఉడకడానికి సరిపడా మంచినీళ్ళనైతే పోసారు. కావాలంటే 2 చుక్కలు ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. అలా అయితే పప్పు చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు ఆ కుక్కర్ గిన్నెలోనికి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేశారు. టమాటాలు మాత్రం అలా వేయకుండా అండి చేతులతో మెత్తగా పిసికి వేశారు. ఎందుకంటే అండి ఇప్పుడంతా హైబ్రిడ్ టమాటాలు కదండి, అలా వేసే కంటే కూడా ఇలా చేతులతో మెత్తగా మెదపడం వలన అవి జ్యూసీగా ఉండి ఆ టమాటా రసం అంతా కూడా చక్కగా పప్పుకు బాగా పడుతుంది. అప్పుడు పప్పు మంచి టేస్ట్ వస్తుంది అంటారు అమ్మ. మీరు గమనిస్తే కనుక టమాటాలు కూడా చూడండి ఎక్కువే కట్ చేశారు. అమ్మ టమాటా కూడా ఎక్కువే వేస్తున్నారు. ఒక అరగరిట కారం వేశారు. కొంచెం పసుపు కూడా వేస్తున్నారు. గిన్నెలో వేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, పసుపు, కారం పప్పులో బాగా కలిసేలాగా ఒకసారి చేతితో బాగా కలుపుతున్నారు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి.
ఆవిరంతా బయటికి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి నానబెట్టుకున్న చింతపండును బాగా పిసికి చింతపండు ఉట్లు పడకుండా ఆ చింతపండు రసాన్ని మాత్రమే పప్పులో వేస్తున్నారు. రుచికి సరిపడినంత ఉప్పును కూడా పప్పులో వేశారు. వేసిన చింతపండు రసము, ఉప్పు పప్పులో బాగా కలిసేలాగా ఒకసారి గరిటె పెట్టి పప్పు అంతా కూడా బాగా కలుపుకుని స్టవ్ను సిమ్లో ఉంచి మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు కూడా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తరువాత సిద్ధం చేసుకున్న కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిట్ల కొట్టిన వెల్లుల్లి రేకలు గమనించండి. అమ్మ వెల్లుల్లి రేకలను ఎక్కువే వేశారు. ఆ ఆయిల్లోనికి వేసుకుని బాగా వేయించుకోవాలి. పోపు ఎర్రగా వేగిన తరువాత పప్పులోనికి ఆ తాలింపును వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. వేడి వేడి అన్నం, ఆవకాయ పచ్చడి, అమ్మ చేసిన పప్పు, ఇక ఆ పప్పులోనికి నెయ్యి. మరి నిజంగా అమృతం అంటే ఇది కాదంటారా? మీరే చెప్పండి. అమ్మను పప్పు నా వీడియో కోసం చెయ్యమనలేదండి, మా పెద్దబాబు అడిగాడు కదా అని చెయ్యమన్నాను. ఇంకా అమ్మ ఎలాగో వండుతుంది కదా అని నేను వీడియో తీసుకున్నాను. మీరు నిజంగా ఈ ప్రాసెస్లో చేసినట్టయితే మాత్రం పప్పు చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే అమ్మ మీద ఎవరు అబద్ధం చెప్పరు కదా. మీరు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. అలా చేసినా మీకు టేస్ట్ సరిగ్గా రాలేదు అంటే ఇక పొరపాటు మీదే అని ఒప్పుకుని మా అమ్మ చేతి పప్పు తినడానికి మా ఇంటికి భోజనానికి అయితే తప్పకుండా వచ్చేయండి మరి, ఓకేనా? నేనైతే ఇప్పుడు శనగపిండి మజ్జిగ చారు చేసి చూపిస్తానండి. శీతాకాలం ఎవరిళ్ళల్లో అయినా సరే తప్పకుండా పెరుగు మిగిలిపోతూ ఉంటుంది. అదేమో ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా వేసుకోబుద్ధి కాదు, బయట ఉంచామంటే ఏమో పులిసిపోతుంది. అలా పుల్లటి పెరుగు ఉన్నప్పుడండి మనం ఇలా చక్కగా శనగపిండి మజ్జిగ చారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఈ ప్రాసెస్ చూసి నేర్చుకుని తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అందుకోసం ఒక గిన్నెలోనికి కాస్త మంచినీరు పోసుకునండి. దాంట్లో మనం సాంబారులో వేసుకునే ముక్కల్లాగే బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కాస్త అల్లం ముక్క ఏమో మెత్తగా చెట్ల కట్టుకుని వేసుకుని, కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని అవి బాగా మెత్తగా ఉడికేలాగా ఒక 5-10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి.
దీనికి కమ్మటి కంటే కూడా అండి పుల్లటి పెరుగే బాగుంటుందండి. మీ దగ్గర ఉన్న పుల్లటి పెరుగులో కాస్త వాటర్ పోసుకుని ఇలా మజ్జిగలా చిలుకుకోండి. మీ దగ్గర మజ్జిగే ఉన్నట్లయితే ఇక గొడవే లేదు. పెరుగుంటే మాత్రం కాస్త వాటర్ పోసుకుని కవ్వంతో ఇలాగా మజ్జిగలాగా చిలకాలి. ఆ చిలికిన మజ్జిగలోనికి కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక అరగరిట కారం కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ మజ్జిగ 1 లీటర్ వరకు ఉంది కనుక నేను 2 స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. అదే కనుక ఒక అర లీటర్ మజ్జిగ అయితే 1 స్పూన్ శనగపిండే సరిపోతుందండి. ఇక 2 స్పూన్ల శనగపిండి వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా ఉండలు లేకుండా చేతితో బాగా మజ్జిగనంతా బాగా కలపాలి. గిన్నెలో కూరగాయ ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఈ మజ్జిగ మిశ్రమాన్ని ఆ కూరగాయల ఉన్న గిన్నెలోనికి వేసుకుని గరిటతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి ఉప్పు సరి చూసుకుని ఒక ప్లేట్లోనికి ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, చిట్ల కొట్టిన వెల్లుల్లి రేకలు పోపు సిద్ధం చేసుకుని కడాయిలో ఆయిల్ మరిగిన తర్వాత ఈ తాలింపుని బాగా వేయించుకుని ఆ మజ్జిగ చారులోనికి మనం ఈ తాలింపుని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కాస్త కొత్తిమీర కూడా చల్లుకోవాలి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఇదిగోండి ఈరోజు మా లంచ్కి ఇవే. అమ్మ చేసిన పప్పు టమాటా, నేను చేసిన శనగపిండి మజ్జిగ చారు, అప్పడాల కాంబినేషన్తో. తప్పకుండా మీరు ఈ వంటలు ట్రై చేసి టేస్ట్ను ఆస్వాదించండి. Thank you.